శ్రీరాముడిని, శ్రీకృష్ణుడిని అంబేద్కర్ గారు కొట్టినట్టుగా ఉన్న ఈ ఫోటో BJP వారికి సరిగ్గా సరిపోతుందేమో అనిపిస్తుంది. BJP యొక్క సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదం పనిచేయకుండా పోయింది. ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ గ్రామంలో వంద శాతం మంది ముస్లింలు ఉన్న పోలింగ్ బూత్లో రెండు వేల మూడు వందల ఇరవై రెండు ఓట్లు పోలయ్యాయి. ఈ గ్రామంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ముస్లింలకు ఐదు వందల ముప్పై రెండు ఇల్లు ఇచ్చారు. కానీ ఈ పోలింగ్ బూత్ నుంచి BJP కి జీరో ఓట్లు వచ్చాయి. ఇకనైనా BJP పార్టీ వారు కళ్ళు తెరుచుకొని సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ నినాదాన్ని పక్కకు పెట్టి hindu కా సాత్, hindu కా వికాస్, hindu కా విశ్వాస్ అనే నినాదంతో ఎన్నికల బరిలోకి దిగాలని మనవి. శ్రీరాంపూర్ గ్రామం అంటే అక్కడ హిందువులు అధిక సంఖ్యలో ఉండాలి. కానీ ముస్లిమ్స్ గృహాలు తప్ప ఒక్క హిందూ గృహం లేని గ్రామాన్ని రాంపూర్ అంటే రామునిపురం అనడం ఎంతవరకు సమంజసం? ఒకే గ్రామంలో ముస్లిం వర్గానికి ఐదు వందల ముప్పై రెండు గృహాలను ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఇవ్వడం ఎంతవరకు సమంజసం? హిందూ బంధువులారా, మన పరిస్థితి రోజు రోజుకి ఎంత దిగజారిపోతుందో గమనించండి. మీరు కట్టే ట్యాక్స్లతో ట్యాక్స్ కట్టని జనాలకు ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి చేకూర్చడం ఎంతవరకు న్యాయం? ఇకనైనా కళ్ళు తెరవండి, ప్రభుత్వాలను నిలదీయండి. హిందువులను దోచుకొని హిందువులను కించపరిచే రాజకీయ పార్టీలను భూస్థాపితం చేయండి. రాబోయే రేపటి హిందూ భవిష్యత్ తరానికి ఏకం కండి, పోరాడండి దేశం కోసం, ధర్మం కోసం, హిందూ జాతి కోసం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలిపి మరికొంతమందికి షేర్ చేయండి. జై హింద్, జై భారత్.